గల్లు గల్లున రావేమిరా మా ముద్దుల కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య, మువ్వల కృష్ణయ్య. గల్లు గల్లున రావేమిరా మా ముద్దుల కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య, మువ్వల కృష్ణయ్య. చెరసాలలో పుట్టిన వంట మా ముద్దుల కృష్ణయ్య, యమునా నది దాటిన వంట మా మువ్వల కృష్ణయ్య, నందునింట చేరిన వంట మా ముద్దుల కృష్ణయ్య, యశోదమ్మ కన్నుల పంట మా మువ్వల కృష్ణయ్య. గల్లు గల్లున రావేమిరా మా ముద్దుల కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య, మువ్వల కృష్ణయ్య. పూతకినత మార్చిన వంట మా ముద్దుల కృష్ణయ్య, పండు వెన్నెలై వెలిగావంట మా మువ్వల కృష్ణయ్య, గోవర్ధనమెత్తిన వంట మా ముద్దుల కృష్ణయ్య, గోకులాన్ని కాచిన వంట మా మువ్వల కృష్ణయ్య. గల్లు గల్లున రావేమిరా మా ముద్దుల కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య, మువ్వల కృష్ణయ్య. మోహనారూపుడవంట మా ముద్దుల కృష్ణయ్య, గోపికల మది దోచిన వంట మా మువ్వల కృష్ణయ్య, వెన్న దొంగిలించిన వంట మా ముద్దుల కృష్ణయ్య, వేదాలను నేర్పిన వంట మా మువ్వల కృష్ణయ్య. గల్లు గల్లున రావేమిరా మా ముద్దుల కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య, మువ్వల కృష్ణయ్య. కాళీయ మదనం చేసిన వంట మా ముద్దుల కృష్ణయ్య, సకల జీవులను కాచిన వంట మా మువ్వల కృష్ణయ్య, కంసున్ని చంపిన వంట మా ముద్దుల కృష్ణయ్య, కష్టాలను తీర్చిన వంట మా మువ్వల కృష్ణయ్య. గల్లు గల్లున రావేమిరా.